ఖచ్చితంగా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద వచ్చింది. ఎందుకంటే రాజకీయాలు మామూలు కంటే కూడా ఇప్పుడు ఇంకా కొద్దిగా జగనన్నది ఒకసారి మీరు గమనియండి, చెప్పిన ప్రతి మాట ప్రతి మాట నెరవేర్చినాడు. వ్యవసాయదారులకు అందరికీ ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చానా? వ్యవసాయదారులందరికీ కూడా ధర ఇచ్చానా? రైతు ఎప్పుడన్నా కానీ ఇంత దుర్భర పరిస్థితిలో ఉన్నాడు అసలు? చివరకు అంత గొప్ప పని అంత గొప్ప పని ఆసుపత్రులు కడితే ఆ ఆసుపత్రులు ప్రభుత్వ కాలేజీలు, కాలేజీలతో పాటు ఉండే ఆసుపత్రులు ప్రైవేటీకరణ చేసేదానికి పూనుకున్నారు. ఇది మంచి ప్రభుత్వం, అంతేనా? అందుకనే మిగతా నాయకులకు జగనన్నకు తేడా ఉంది. వేరే ఏ నాయకుడైనా కానీ భారతదేశంలో లేదా ఇతర దేశాల్లో ఇది తప్పు, ఇది పేదవాళ్ళకు సంబంధించినది, పేదవాళ్ళకు సంబంధించినది మీరు ప్రైవేటీకరణ చేస్తే గాన పేదవాళ్ళకు అన్యాయం జరుగుతుంది, కాబట్టి నేను తిరిగి వచ్చిన తర్వాత దీన్ని మరీ ప్రభుత్వం తీసుకుంటామని అంటారు, అంతేనా? అంతేనా? కానీ జగనన్న అంతకంటే రెండు మాటలు ఎక్కువ చెప్పినాడు. ఎందుకు ఆయనకు వేరే వాళ్ళకి తేడా ఉందంటే, వేరే ఏ నాయకుడైనా కూడా మేము వచ్చిన తర్వాత కాలేజీ తిరిగి ప్రభుత్వానికి తీసుకుంటామని అంటారు. ఈయన చెప్తూ మిమ్మల్ని రెండు నెలల లోపల లోపల పెడతారన్నాడు. అన్నాడా? ఒక్కడన్నా ఉన్నాడా ఎవడన్నా ఇప్పుడు పాడినోడు? ఒక్కరన్నా ఇన్ని కాలేజీలకు పెడితే ఒక్కరన్నా పాడిన వాళ్ళు ఉన్నారు. పాడాల పాడాలంటే నారాయణకు ఉన్నాయి కదా కాలేజీలు, ఎందుకు పాడడంలా? నారాయణే రావచ్చు కదా, ఎవరు ఎందుకు నారాయణ రాడు? గీతం వాళ్ళు ఉన్నారు కదా వైజాగ్లో, విషు రావచ్చు కదా, రారు. వాళ్ళ పార్టీలో సీనియర్ నాయకులు మంత్రులుగా ఎవరైతే ఉన్నారో, కాలేజీలు నడుపుతున్నారో, మెడికల్ కాలేజీలు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నారో, వాళ్ళు రాలేంత వరకు పాడేదానికి. ఎందుకంటే జగనన్న భయం అన్నాడు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు బయట పరిస్థితులు చూస్తే తొంభై శాతం తొంభై శాతం జనాలు ప్రైవేట్ అప్పులు తీసుకొని ఉన్నారు, ఇండ్లు తాకట్టు పెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సంగతి చూడకుండా దోమలు ఏడున్నాయో కనుక్కుంటాము.